పూర్వం భూపాలుడు అనే సోమరి ఉండేవాడు. ఓసారి ఎవరో అతీత శక్తులున్న సన్యాసి వచ్చాడని తెలుసుకున్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళి తనకు మాయా సేవకుడు కావాలని, తను చెప్పిన ప్రతి పనిని పూర్తి చేయాలని కోరాడు. ఆ సన్యాసి, చూడు నాయనా, నువ్వు యువకుడివి, నీకు సేవకుడితో ఏం పని, చక్కగా నీ పని నువ్వు చేసుకో అన్నాడు. నీకు శక్తులు లేవన్న మాట ఉంటే నేను అడిగినది ఇవ్వటానికేం అన్నాడు భూపాలుడు. దీంతో చేసేది లేక ఆ సన్యాసి యువకుడి చెవిలో ఏదో మంత్రం చెప్పాడు. నాయనా, దీన్ని మూడుసార్లు జపించిన వెంటనే ఓ సేవకుడు ప్రత్యక్షమవుతాడు. అతడికి నిత్యం ఏదో ఒక పని చెబుతూ ఉండాలి, లేకపోతే నిన్ను చంపేస్తాడు అన్నాడు సన్యాసి. నేను పని చెప్పనన్నాడు కదా, చెప్పమన్నాడు కదా అని మనసులో అనుకొని భూపాలుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇంటికెళ్ళాక మూడుసార్లు ఆ మంత్రాన్ని జపించాడు. వెంటనే ఓ రాక్షసుడు ప్రత్యక్షమయ్యాడు. ఓ అందమైన భవనం నిర్మించమన్నాడు. అరక్షణంలోనే అక్కడ పాలరాతి భవనం తయారైపోయింది. దాని నిండా డబ్బు నగలు ఉండాలని ఆజ్ఞాపించాడు. మరుక్షణంలోనే అన్నిటినీ రాక్షసుడు సమకూర్చాడు. ఇలా ఏ పని చెబితే ఆ పని చేశాడు. కాసేపటి తర్వాత ఇంకేం చెప్పాలో భూపాలుడికి అర్థం కాలేదు. ఆలోచించేలోపే నాకు వెంటనే ఏదైనా పని చెప్పు, లేకుంటే నిన్ను మింగేస్తాను అన్నాడు ఆ రాక్షసుడు. దీంతో భయంతో పరుగు పరుగున ఆ సన్యాసి దగ్గరకు వెళ్ళాడు భూపాలుడు. అయ్యా, ఇతడికి నేను పని చెప్ప పని చెప్పలేకపోతున్నాను, నన్ను కాపాడండి అన్నాడు. అలాగైతే ఈ రాక్షసుడి సాయంతో నువ్వు ఇప్పటి వరకు పొందినవన్నీ మాయమైపోతాయి, సరేనా అన్నాడు సన్యాసి. దానికి భూపాలుడు ఒప్పుకున్నాడు. తన కమండలంలోని నీటిని ఆ రాక్షసుడి మీద చల్లాడు. సన్యాసి వెంటనే రాక్షసుడు అంతర్ధానమయ్యాడు. అతడు ఇచ్చిన భవంతులు, సంపద కూడా మాయమైపోయాయి. భూపాలుడు అప్పటి నుంచి కష్టించి పనిచేయటం అలవాటు చేసుకున్నాడు.
కథ విన్నారు కదా ఫ్రెండ్స్. ఈరోజు మనం చేసిన వంట గురించి తెలుసుకుందాం. మనం ఈరోజు యాపిల్ రైస్ అలాగనే మేతి రైస్ చేసుకుంటున్నాం. మనం ముందుగా ఒక కప్పు బియ్యం ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. అది చల్లార్చుకున్న తర్వాత ఒక బౌల్లోకి ఒక యాపిల్స్కాయ తీసుకొని చక్కగా చెక్కు తీసుకొని సన్నగా ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగనే వాళ్ళు ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసుకొని ముక్కలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి అరకప్పు అన్నం, అలాగనే ఒక కప్పు పెరుగు, యాపిల్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసి కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మనం పొయ్యి మీద బాండీ పెట్టి పోపు పెట్టుకొని తిరుగుమాత గింజలు అంటే ఆవాలు, జీలకర్ర, అలాగనే ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ పచ్చిపప్పు, కొంచెం కరివేపాకు, ఒక రెండు ఎండుమిర్చి వేసి దోరగా వేయించుకొని మనం ఆ పోపుని ఈ యాపిల్ రైస్లో వేసుకొని ఒకసారి తిప్పుకుంటే మనకి యాపిల్ రైస్ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మేతి రైస్ చూద్దాం. దానికి కావాల్సిందల్లా మనకి ఒక ఉల్లిపాయ, రెండు టమాటా, ఓ చిన్న అల్లం ముక్క, కొంచెం చిన్నుల్లిపాయ, ఈ మొత్తం కలిపి కూడా మనం బాగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసి ఈ పూరీని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక మెంతికూర కట్ట తీసుకొని శుభ్రంగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో కడిగి వడకట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని కూడా అందులో వేసి బాగా దోరగా వేయించుకోవాలి. అలా వేగుతున్నప్పుడే మనం మెంతి కూర కూడా వేసుకొని కాస్త వేయించుకోవాలి. అలా మెంతి కూర, టమాటా ప్యూరీ పచ్చి వాసన పోయేంత వరకు బాగా దోరగా వేయించుకోవాలి. అంటే ఆ పేస్ట్ అంతా కూడా నూనెని విడిచేంత వరకు వేయించుకోవాలి. అలా వేగేటప్పుడే ఒక చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్టు, ఒక అర స్పూన్ కారం వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. అలా దోరగా వేగి నూనెంతా వదిలేసిన తర్వాత మనం మిగిలిన రైసు అందుట్లో వేసేసుకొని కలుపుకుంటే మనకి ఎంతో ఇష్టమైన మేతి రైస్ రెడీ అయిపోయినట్లే. పిల్లలు కూడా చాలా కమ్మగా తింటారు. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడతారు ఈ రైసు, అంత రుచిగా ఉంటుంది. దీంతోపాటు మనకి యాపిల్ రైస్ కూడా చాలా రుచిగా ఉంటుంది. మనం లంచ్ బాక్స్గా కట్టుకొని చక్కగా ఆఫీసులకు వెళ్ళొచ్చు. పిల్లలకు కూడా లంచ్ బాక్స్లోకి ఇది కట్టేసేయచ్చు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూసారంటే మళ్ళీ మళ్ళీ చేస్తుంటారు, అంత రుచిగా ఉంటుంది. కాకపోతే మనకు దీంట్లోకి కాసిని జీడిపప్పు పలుకులు వేసుకుంటే పిల్లలు ఇంకొంచెం ఇష్టంగా తింటారు.
అంత రుచిగా ఉంటుందన్నమాట. మనకి అన్నం, కూర, పెరుగు రైస్ ఈ మొత్తం కూడా ఒక్క పది నిమిషాల్లో అయిపోతాయి. ఎందుకని అంటే అంత సింపుల్గా, హెల్తీగా, టేస్టీగా, త్వరగా అయ్యే వంటకం ఏదన్నా ఉంది అంటే ముందు దీని పేరే చెప్పాలి. అంత బాగుంటుందన్నమాట రైస్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.